మేము పదేళ్లు పాలించాం. అధికారం పోగానే మా కౌన్సిలర్లను సంతలో పశువుల్ని కొన్నట్లు కొంటారా అంటూ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నేను పాలమూరును అన్ని విధాలుగా అభివృద్ధి చేశాను. కానీ ఈరోజు కేవలం మున్సిపల్ చైర్మన్ పదవి కోసం కౌన్సిలర్లను కొనే పనిలో ఉంటూ అభివృద్ధిని వదిలేస్తారా అంటూ విమర్శించారు. కౌన్సిలర్లు కావాలని అడిగితే మేమే ఇస్తాం, తీసుకోండి, అనవసరంగా ప్రజలను ఎందుకు పరిశాన్కు గురి చేస్తారంటూ కాంగ్రెస్ పార్టీకి సూచించారు. ప్రజలు మిమ్మల్ని నమ్మి అధికారమిస్తే వారికి కావాల్సిన అభివృద్ధి చేయాలి, కానీ వాటిని గాలికి వదిలేసి కౌన్సిలర్లను కొంటారా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
మా కౌన్సిలర్స్ కొంతమంది పేపర్లు వస్తుంది, మొత్తం మీకే అప్పచెప్తాం, మరి చేయండి ఏముంది, టోటల్గా మొత్తం గుండుకు తప్ప చెప్పండి, మేము అప్పచెప్తాం. కొనడం ఎందుకు, సంతలాగా ఉన్నట్లు కొనడం ఎందుకు, చేయడం ఎందుకు? మాకు కావాలా సీట్ అని చెప్పండి, మేమే ఇచ్చేస్తాం. కానీ ఇదేం పద్ధతి, మేము చేయము అట్లాంటిది. మరి ఏం చేస్తున్నారు? అధికారమే కావాలంటే అన్నీ ఇస్తాం, పనులు చేయండి కనీసం.